ఏదైతే చేబ్రోలు కిరణ్ మాట్లాడాడో దాని మీద వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున డెబిట్ పెట్టి దాని మీద చర్చలు సాగిస్తున్నారు. అందులో మన సాక్షి ఈశ్వర్, ఎందుకంటే దీంట్లో బాగా ఫస్ట్ ఉంటాడు. తర్వాత మన కేఎస్ ప్రసాద్, ఇద్దరు కూడా ఒక లైవ్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు నైతిక బాధ్యత వహించాలి, చంద్రబాబు నాయుడే దగ్గరుండి వీళ్ళని ప్రోత్సహించాడు, చంద్రబాబు నాయుడే ఇది అంటే భారతమ్మను తిడుతుంటే ఆయన చూసి ఆనందపడి సైకో ఆనందాన్ని పొందుతున్నాడు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఈ ఈశ్వర్ అనేటువంటి వాడు ఎంత పనికిమాలిన జర్నలిజం చేస్తున్నాడంటే, అసలు అతను ఏదో ఒక ప్రైవేట్ ఛానల్లో అతను ఉన్నటువంటి వ్యక్తిని అతను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు వెనకుండి నడిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిచ్చారు, చంద్రబాబు నాయుడు గారు దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పేసి మాట్లాడటం నిజంగా అసలు చూసే వాళ్ళకు కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. దానికి ఆధారంగా ఎప్పుడో లైవ్లో కిరణ్ ఎప్పుడో ఒక వీడియో పెట్టాడు. ఏంటి ఆ వీడియో అంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నా వీడియోలు బాగుంటాయని చెప్పేసి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను మెచ్చుకున్నారు, డైరెక్ట్గా వచ్చి మంగళగిరి ఆఫీస్లో కలవాలని అడిగారు అని చెప్పేసి అన్నాడు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో అధికారం లేదు కాబట్టి వైసీపీ యొక్క విధి విధానం మీద పోరాడేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చాలా అవసరం. సో ఆ క్రమంలో ఖచ్చితంగా అతను బాగా మాట్లాడుతున్నాడు కాబట్టి అతని వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి వచ్చి కలవమని చెప్పి ఉంటాడు. అదేం పెద్ద తప్పు కాదే. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కలిసిన ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తిడితే చంద్రబాబు నాయుడు తిట్టించాడని చెప్తారు. మరి మీరేమో పత్తిత్తులు, మీకు అసలు ఏమీ తెలియదు. ఈ రోజా రాణి అనేటువంటిది సాక్షిలో స్వయంగా సాక్షి ఛానల్లోనే టెలికాస్ట్ చేస్తే వంగలపూడి అనితాని భయంకరంగా తిట్టారు, ఏకవచనంతో మాట్లాడారు, ఇక ఆ చెప్పుకోలేనటువంటి పదాలను వాడారు, గాడిదకి ఉన్నదాన్ని కూడా పెట్టుకోవే అని చెప్పేసి అంటే అంత పబ్లిక్గా మాట్లాడినా దాన్ని మీరు మీ ఛానల్లో టెలికాస్ట్ చేసి పడేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీద మాత్రం మీరు పడి అరవటం ఆపరు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి చేపించాడంటే లేదు లేదు జగన్మోహన్ రెడ్డికి అసలు సంబంధం లేదు, సాక్షి ఛానల్ యాజమాన్యం వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు అని అంటారు. మరి ఇది ఎక్కడ దరిద్రమో నాకు అర్థం కాదు. బోరుగడ్డ అనిల్ చేత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, pawankalyan గారిని ఇష్టాసారంగా తిట్టించాడు, ఏకవచనంతో మాట్లాడించాడు, అక్కడికి పుట్టుకల గురించి మాట్లాడాడు, ఎన్నిసార్లు అతను ఎలిమినేట్ మాధవరెడ్డి కొడుకు అని ఈ పదాన్ని వాడాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి సలహాదారుడుగా ఉన్నాడు వాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి అసలు ఏం తెలియదు, పాపం అమాయకుడు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి అసలు చేపించడు. శ్రీరెడ్డి అదొక బజారు భాష మాట్లాడింది, ఏ ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి, భువనేశ్వర్ గారి గురించి, బ్రాహ్మణి గారి గురించి, అట్లాగే pawankalyan గారి సతీమణి గురించి, వివాహాల గురించి కూడా ఇష్టాసారంగా మాట్లాడించారు. ఎవరు మాట్లాడించారే అంటే ఏమమ్మా తెలియదు, జగన్మోహన్ రెడ్డి అమాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అసలు ఏమీ తెలియదు. ఇక పోసాని కృష్ణమురళి మాకంత ఐడియా లేదు. ఎందుకనండి జగన్మోహన్ రెడ్డికి అసలు ఇలాంటి అలవాటు లేదు. ఎవడయ్యా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ బూతుల సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవడయ్యా? వైఎస్ఆర్సీపీ పార్టీ. 2019లో వైసీపీ అధికారం, 2014కి అది బీజం వేసుకొని చెట్టై మొక్కై చిన్న చిన్నగా ఎదిగి ఎదిగి 2019లో ఒక మహావృక్షమై విస్తరించింది. ఆ మహావృక్షమై విస్తరించి ఎవరిని పెడితే వాళ్ళని, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే వాళ్ళ మీద బూతులతో దాడి చేయటం మొదలుపెట్టేశారు. అంత పైచాచిక ఆనందమైనటువంటి సైకోయిజాన్ని ప్రదర్శించారు మీరు. ఇవాళ మీరు ఎవరో ఒక వ్యక్తి మీడియాలో నోరు జారితే దాన్ని చంద్రబాబు నాయుడుకి ఆపాదిస్తారు, లోకేష్కి ఆపాదిస్తారు. ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు వచ్చి క్షమాపణ చెప్పాలి, లోకేష్ వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మాట్లాడతారు. ఇంకా వాడు అదే చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు రైటింగ్తో స్క్రిప్ట్ రాస్తే దాన్ని తీసుకుపోయి లోకేష్ తీసుకొచ్చి, లోకేష్ తీసుకుపోయి చేబ్రోలు కిరణ్కి ఇచ్చారంట, చదవరా బాబు ఇది చదవరా నాయన అని చెప్పి ఇచ్చారు. అంటే ఆ రకమైనటువంటి రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తారు. కానీ గత 5 ఏళ్ళు మీరు అందరూ చూశారు, జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్తే మామూలుగా ఎవరైతే పార్టీలో వార్నింగ్ ఇస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అతన్ని మంత్రి చేశాడు. కొడాలి నాని బూతులతో రెచ్చిపోతే జగన్మోహన్ రెడ్డి భుజం తట్టి ప్రోత్సహించాడు. అందుకని ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా కొంతమంది బయటకు వచ్చి ఇష్టాసారంగా మాట్లాడారు. ఇక ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఒక బహిరంగ మీటింగ్లో చంద్రబాబు నాయుడు అసలు ఎటువంటి భాషను ప్రయోగించాడంటే అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కనీసం వాటిని సాక్షిలో టెలికాస్ట్ చేశారు. భావోద్రేకమైనటువంటి ఏంటి భావ ప్రకటన స్వేచ్ఛ కింద ప్రకటించాడు. చంద్రబాబు నాయుడు మీద కాన్వాయ్ మీద రాయేశారయ్య అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అన్నారు, చెప్పేశారయ్యా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడు డిఎస్ అప్పట్లో ఉన్నటువంటి డీజీపీ గారు. మరి ఈ భావ ప్రకటన స్వేచ్ఛ ఇలా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చేసరికి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, సేవ్ డెమోక్రసీ అని చెప్పేసి మాట్లాడుతారు. మరి దానికి దీనికి తేడా ఏంటో అర్థం కాదు. అంటే కనీసం వీళ్ళకి ఒంటి మీద సోహ లేదు. ఈ సాక్షిలో ఈశ్వర్ గారికి అయితే అసలు ఒక మాట చెప్పాలంటే సాక్షిలో ఈశ్వర్ జగన్మోహన్ రెడ్డి భజన చేయండి నిద్రపాడు, భజన చేస్తేనే సాక్షి ఈశ్వర్ బతుకు తెరువు. ఎందుకంటే ఎంత నీచమైనటువంటి స్థాయికి దిగజారారంటే చెప్పుకుంటే కొన్ని వందల మంది ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి గారు అనేవాడు గంట గంటకి పోస్టు, అసలు ఆ భాష చెప్పుకోలేనటువంటి దరిద్రమైనటువంటి భాషను ఉపయోగిస్తాడు. అట్లాగే వర్రా రవీంద్రారెడ్డిది అదే పరిస్థితి. వీళ్ళందరినీ అసలు వైసీపీ సోషల్ మీడియా ఎవరు కూడా ఏమీ నేర్పించలే వాళ్ళకి. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాపం వీళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ చేత పోస్టులు పెట్టిస్తున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి మాట్లాడటానికైనా. అరే ఒక బూత్ ఫ్యాక్టరీని తయారు చేశారు పనికి మాలిన గత 5 ఏళ్లలో మీరు బూతు మాటలు మాట్లాడటం, బూతు పోస్టులు పెట్టడం ఒక టార్గెట్గా పెట్టుకొని పనిచేశారు. ఎవరైనా మహిళల గురించి మాట్లాడితే తారాస్థాయికి చేరి మహిళల ఫోటోలను కూడా మార్చి మార్చి ఆ విధంగా వాళ్ళ మీద మానసికంగా యుద్ధం చేసినటువంటి దుర్మార్గులు మీరు. ఈరోజు మీడియా ముందుకు వచ్చి కిరణ్ మాట్లాడిన దాన్ని చంద్రబాబు నాయుడు నైతిక బాధ్యత వహించాలి, ఈడి కేఎస్ ప్రసాద్ గారు అయితే వీడికి అసలు ఇంకా ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారే పక్క నుండి మాట్లాడి ఇచ్చేశాడు, కాకపోతే మీడియాలో అతను కనపడలేదు అని చెప్పే రకం అన్నమాట. ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే నిజంగా చెప్తున్నా, కొంచెమైనా సిగ్గుండాలి. జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇస్తున్నాడు, ఈ దీన్ని మైనస్ని అడ్వాంటేజ్గా ప్రజల్లో తీసుకెళ్ళాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి, ఇదొక్కటే. కానీ అరే మనం మాట్లాడుతుంది ఎంతవరకు నిజం? ఒక వ్యక్తిని మాట్లాడితే సస్పెండ్ చేశారు, పార్టీలో కేసు పెట్టి అరెస్ట్ చేయించేశారు. ఆ రకంగా గత 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఒక్క సంఘటనలైనా ఎవరైనా బాధితులను చేశాడా? కనీసం ఎవరైనా ఒక్కనైనా మందలించాడా? మందలించకపోగా వాళ్ళని ప్రమోషన్ ఇచ్చి పదవులు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి దాడిలో సూత్రధారైనటువంటి పానుగంటి చైతన్యకి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిని చేశాడు. అంటే యువజన విభాగానికో తెలుగు అధ్యక్షుడిని చేశాడు. అంటే ఈ విధంగా ఒక్కొక్కరిని రౌడీల్ని గూండాల్ని మీరు తీసుకొచ్చి పార్టీల మీద ఉసిగొలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎవడో ఒక నోరు జారితే అది చంద్రబాబు నాయుడు నైతిక బాధ్యత వహించాలని చెప్పి ఈ గుడ్డి ఈశ్వర్ గారు అట్లాగే ఈ బోడిగుండు ప్రసాద్ గారు మాట్లాడటం అనేది నిజంగా ప్రజలు కూడా హర్షించి నమ్మే పరిస్థితులు లేరు. అర్థమైపోయింది, వీళ్ళిద్దరు పెయిడ్ ఆర్టిస్టులు, వైసీపీ సోషల్ మీడియా కోసం పనిచేస్తారు, ఇక ఎంతకైనా దిగజారి మాట్లాడతారు. ఇంకా కొద్దిసేపు పోతే అసలు చంద్రబాబు నాయుడు పక్క నుండి కిరణ్ చేత మాట్లాడిచ్చారని చెప్పడానికి కూడా వెనుకాడరు అనేది అందరికీ అర్థమైనటువంటి పరిస్థితి. ఆ రోజు జరిగినటువంటిది ఏంటి, 2019లో అతను వీడియోలు బాగా మాట్లాడుతున్నాడు, ఓకే బాగున్నావు, వచ్చి కలవమంటారు, ఎవరైనా పార్టీకి అడ్వాంటేజ్ అయినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటారు. సో అదేం తప్పు కాదే, దాన్ని ఎక్కడ తప్పు పట్టడానికి లేదే. మీరు ఎంతమందిని రిక్రూట్మెంట్ చేసుకున్నారు, నియోజకవర్గాల నుంచి మండల స్థాయి నుంచి అందరినీ రిక్రూట్మెంట్ చేసుకుని ఒక బూతు సైన్యాన్ని తయారు చేసి ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద ఆడవాళ్ళ మీద దాడి చేసిన మాట వాస్తవం కదా. ఇవాళ మీరు పత్తిత్తులా, ఇవాళ మీరు అమాయకులా? ఈరోజు మీ సాక్షి ఛానల్లోనే లైవ్లు పెట్టి బూతులు తిట్టించిన మీరు ఇవాళ ప్రజాస్వామ్యం గురించి డెమోక్రసీ గురించి మాట్లాడేవాళ్ళ? కొంచెం మీరు కూడా రాజకీయంగా విజ్ఞతగా ఆలోచించాలి. ఈ గుడ్డోడికి ఎట్లాగో బుద్ధి రాదు, వీడు సాక్షి ఛానల్ వదిలిపెట్టి బయటికి వెళ్తే గుడి మేటల దగ్గర అడుక్కోవటానికి కూడా పనికిరాడు. ఇక ఆ ప్రసాద్ గాడు ఎలాగో పిండ ప్రదానాలు చేయడానికి కూడా పనికిరానిటువంటి పనికి మానుడు. కాబట్టి ఈ సాక్షి ఛానల్లో ఎవరైతే వాళ్ళు ఇచ్చే తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ని చదువుకుంటూ బతుకుతూ నాలుగు రాళ్ళు వెనకేసుకుంటున్నారు. కొంచెమైనా సిగ్గు తెచ్చుకొని మాట్లాడితే బాగుంటుంది. మరి ఇంతమంది నాయక గత 5 ఏళ్లలో పెట్టిన బూతు కామెంట్లకి, గత 5 ఏళ్లలో చేసినటువంటి బూతు వీడియోలకి, వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి దగ్గరుండి చేపిస్తున్నారంటే 100% నిజం. కానీ తెలుగుదేశం పార్టీలో అంత అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు డెవలప్మెంట్ గురించి చెప్పుకుంటారు, మీకు ఎక్కడ ఉందిరా డెవలప్మెంట్? మీ చరిత్రే శూన్యం. మీ చరిత్రే సోషల్ మీడియాలో ఎలివేషన్ చేసుకొని బతకటం, మీ బతుకే సోషల్ మీడియాలో డప్పు కొట్టుకొని బతకటం. అది లేకపోతే మీరు బతకలేరు. అందుకని చెప్పేసి నీ గురించి ఎవడు ప్రశ్నించినా వాడి మీద దాడి చేస్తారు, వాడి మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు, వాడిని అసభ్యకరంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. గత 5 ఏళ్ళు ఈ సైకో పాలనే కదా మీరు నడిపింది. ఇవాళ పెద్ద ప్రత్యుత్తులైనట్టు పెద్ద మర్యాద దర్శనం లాగా సంస్కారవంతుల్లాగా మీడియా ముందుకు వచ్చి కిరణ్కి నైతిక బాధ్యత చంద్రబాబు నాయుడు వహించాలని చెప్పేసి మాట్లాడుతూ, మరి గత 5 ఏళ్ళు జరిగినటువంటి పరిణామాలకు కానీ, పోస్టులకు కానీ, మాట్లాడినటువంటి భాషకు కానీ చంద్రబాబు నాయుడు బాధ్యత వహిస్తాడా చంద్రబాబు నాయుడు మీద మాట్లాడిన మాటలకు కానీ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహిస్తాడా, లేకపోతే మరి మీ సాక్షి యాజమాన్యం బాధ్యత వహిస్తుందో చూడండి. అసలు మీరు తప్పుడు రాతలు రాస్తే దాని మీద డిఫెన్స్కి, దాని మీద పరువు నష్ట దావా కేసు వేస్తేనే ఇప్పటికి స్పందించని చేతగాలి మీ యాజమాన్యానికి. మీరు ఎక్కడ స్పందిస్తారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే దొడిదారుల్లో కోట్ల రూపాయలని అడ్వర్టైజ్మెంట్ రూపంలో ప్రజల ధనాన్ని యార్డు రూపంలో సంపాదించుకుని కోట్లు పడగలెత్తినటువంటి అవినీతి ఛానల్ ఇది. కాబట్టి ఎంత రోత మాటలైనా మాట్లాడతారు, ఎంత బూతు పదాలైనా ప్రయోగిస్తారు, ఎన్నిసార్లు ప్రజలు చీకొట్టి గాండ్రించి ముఖం మీద ఊసినా సిగ్గు శరం మానం అన్నీ వదులుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోసం, భారతిరెడ్డి గారి కోసం పనిచేసే ఏకైక ఛానల్ ఏదైనా ఉందంటే అది jagan మానస పుత్రిక, jagan అవినీతికి నిలువెత్తు సాక్షి, అది సాక్ష్యం సాక్షి. కాబట్టి ఈ సాక్షిలో వీళ్ళు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికో, భారతిరెడ్డి గారికో, వైసీపీ నాయకులకో భజన చేయడం తప్ప నుంచి ఇంకొకటి లేనే లేదు.